ఇప్పుడు మామిడి పండ్లు ఉంటాయా? ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నాలుగు రకాల మామిడికాయలు ఈ రైతు దగ్గర ఉన్నాయి. మనం ఫస్ట్ చెప్పుకునేది ఏంటంటే, దయచేసి ఇప్పటి నుంచి ఎవరైనా వీడియోలు నాకు పంపాలనుకుంటే వ్యవసాయం సంబంధించి, జంతువులకు సంబంధించి దయచేసి మీరే వాయిస్ ఇచ్చి పంపండి, డైరెక్ట్ పెట్టేసుకుంటాము. దయచేసి ఒకటే ఛానల్స్కి ఇవ్వండి, ఏ వీడియో అయినా ఒక ఛానల్కి ఇవ్వండి. ఇంకో ఛానల్కి ఇవ్వాలంటే ఇంకా అదర్స్ వేరే వీడియో తీసుకోండి. దాని తర్వాత అయిపోతే అయిపోయింది కానీ సరే, మొత్తానికైతే ఒకటే ఛానల్కి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఛానల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒకటే ఛానల్కు ఒకటే వీడియో అన్ని ఛానల్కి ఇస్తున్నారు. అది అందరు చెప్తున్న విషయమే. సరే, అది అయిపోతే ఈ రైతు దగ్గర తోతాపురి, అల్బేనిషా, బంగినపల్లి, నీలం, తోతాపురి, అల్బేనిషా, బంగినపల్లి, నీలం అనే రకాలు మామిడికాయలు ఉన్నాయి. మొత్తం 20 టన్నులు వెళ్ళే మామిడికాయలు ఉన్నాయి. టోటల్గా 20 టన్నులు అంటే ఒక టన్ను వచ్చేసి 10 క్వింటాలు అయితే ఒక టన్ను, ఒక కింటాకు 100 కేజీలు, 10 క్వింటాలు అంటే 1000 కేజీలు అవుతాయి. ఒక టన్నుకు 1000 కేజీలు అంటే ఇతని కాడ 20 టన్నులు వెళ్ళే సామర్థ్యం ఉంది ఈ తోటలో. 20 అంటే 20 కేజీల అంటే 20,000 కేజీలు వెళ్తాయి ఇతని దగ్గర. అంటే 20 టన్నుల మామిడికాయ వెళ్తుంది. మొత్తం నాలుగు రకాల తోతాపూరి, అల్బేనిషా, బంగినపల్లి, నీలం, ఈ నాలుగు రకాల మామిడికాయలు ఇతని దగ్గర ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. ఇతనిది వచ్చేసి మొత్తానికైతే Varadareddi గ్రామం, గుడియత్నం మండలం, వేలూరు జిల్లా. వేలూరు జిల్లాలో ఈ యొక్క తోట ఉన్నది. రైతు వారిగా మీకు కావాలంటే ఈ మామిడికాయలు తీసుకోవచ్చు. రేట్ వచ్చేసి అతని ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. అతని ఫోన్ నెంబర్కు కావాల్సి ఉంటేనే ఫోన్ చేయండి దయచేసి. 9655536905 మీ స్క్రీన్ మీద కూడా ఇస్తాను. అతనికి ఫోన్ చేసినట్టయితే పూర్తి వివరాలు చెప్తాడు. మొత్తానికైతే ఇక్కడ మామిడికాయలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఆ వీడియోలో నాకు సపరేట్ ఫోటోలు కూడా పంపాడు. ఆ ఫోటోల్లో చూసినట్టయితే మంచిగా ఉన్నాయి. వాటన్నిటికి కూడా కవర్లు కట్టడం జరిగింది, ఖరాబ్ కాకుండా. మీకు కావాల్సి ఉంటే అతనికి ఫోన్ చేసినట్టయితే పూర్తి వివరాలు తెలియజేస్తాడు.